Ram Charan solo హీరోగా వస్తున్న cinema Game Changer. Pan India wide లో విడుదలవుతున్న ఈ చిత్రంపై ఎన్నో అంచనాలు నెలకొన్నాయి. శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి 10న విడుదల కానుంది. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఈ రోజు సాయంత్రం ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి సమీపంలో రంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఈవెంట్ కి ఆంధ్రప్రదేశ్ deputy CM Pawan Kalyan chief guest గా అటెండ్ అయ్యారు. ఈ ఈవెంట్ లో రామ్ చరణ్ మాట్లాడుతూ, ఈ జనసంద్రాన్ని చూస్తుంటే నాకు అప్పుడు ఒకసారి రాజమండ్రి బ్రిడ్జ్ మీద మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి ర్యాలీ చేసినప్పటి సందర్భం గుర్తుకొస్తుంది. మా చిత్రం షూటింగ్ ఇక్కడే చాలా రోజులు చేశాం. ముందుగా చాలా బిజీ స్కెడ్యూల్ ఉన్నా కానీ మా సినిమా కోసం వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్యేలకు నా ధన్యవాదాలు. చాలా మాట్లాడాలని ఉంది కానీ నా ముందర మీరు, అలానే నా వెనుక బాబాయ్ ఉండడంతో మాటలు ఏమీ రావడం లేదు. ఈ సినిమాకు శంకర్ గారు ఎందుకని game changer అని టైటిల్ పెట్టారో తెలియదు. అయితే తెర మీద మేము చేసే పాత్ర గేమ్ చేంజింగ్ పాత్ర కావచ్చు, కానీ నిజ జీవితంలో మాత్రం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా మొత్తం భారతదేశం పాలిటిక్స్ లో ఉన్న ఏకైక game changer Pawan Kalyan గారు అంటూ చెప్పుకొచ్చారు. అలాంటి గొప్ప వ్యక్తి పక్కన నిలబడడం అనేది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. జనాల కోసం ఇంత తపన పడే వ్యక్తి కుటుంబానికి చెందిన వాడు కావడం నా అదృష్టం. శంకర్ గారు game changer కథను పవన్ కళ్యాణ్ లాంటి వారిని చూసి రాసి ఉంటారు. ఇంకా మాట్లాడాలనున్నా మాట్లాడలేకపోతున్నాను. నేను కూడా మీలానే పవన్ కళ్యాణ్ గారి మాటలను వినాలని ఎదురు చూస్తున్నానని ఆయన చెప్పారు.